గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. bhagavadgita పదిహేనవ అధ్యాయము పదవ శ్లోకం. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానాను పశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. జీవాత్మ శరీరమును త్యజించినప్పుడును, శరీరమునందు స్థితుడై ఉన్నప్పుడును, విషయభోగములను అనుభవించుచూ ఉన్నప్పుడును, అలాగే త్రిగుణములతో కూడి ఉన్నప్పుడును అజ్ఞానులు తెలుసుకొనలేరు. కేవలము వివేకశీలురైన జ్ఞానులే తమ జ్ఞాననేత్రముల ద్వారా స్వస్వరూపమును తెలుసుకొనగలిగెదరు. అదండి విషయం. మనం తెలుసుకోలేము, వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఎందుకలాగా? మనం ఎందుకు తెలుసుకోలేము, వాళ్ళు ఎందుకు తెలుసుకోగలుగుతారు? తెలుసుకోలేకపోవడం వల్ల మనకు నష్టం ఏమిటి? తెలుసుకోవడం వలన మనకు ప్రయోజనం ఏమిటి? వాళ్ళకి ఎలా అర్థమవుతుంది, మనకి ఎలా అర్థం కావడం లేదు. జీవాత్మ శరీరమును త్యజించుచూ ఉన్నప్పుడు, అంటే ఈ ప్రాణాలు వదిలేస్తున్నప్పుడు, శరీరాన్ని వదిలేస్తున్నప్పుడు జ్ఞానికి అర్థమవుతుంది, అజ్ఞానికి అర్థం కాదు. శరీరమునందు సదురై ఉన్నప్పుడు, ఈ శరీరంలో ప్రాణాలు ఉన్నన్ని రోజులు కూడా ఈ శరీరం అశాశ్వతము, పాంచభౌతాత్మకము, మట్టిలో కలిసిపోయేది, మంటల్లో కాలిపోయేది. లోపల ఉండే ఆత్మ ఏదైతే ఉందో అది శాశ్వతము, పవిత్రము. ఈ భావనతోటి జ్ఞాని ఉంటాడు, అజ్ఞాని ఉండడు. శరీరం వదిలేసేటప్పుడు కూడా అశాశ్వతమైన దేహాన్ని నేను వదిలిపెడుతున్నాను అనే ఒక భావనతోటి జ్ఞాని ఉంటాడు, అజ్ఞాని ఉండడు. శరీరం వదిలేసే సమయానికి కూడా ఇంకా కుదిరితే ఏదో రకంగా ఎవరో ఒకరు వచ్చి గబాలు నన్ను బతికించి ఇంకొక పదేళ్ళు ఆయుష్ పోస్తే బాగుండు అనే ధోరణిలోనే అజ్ఞాని ఉంటాడు. విషయభోగములను అనుభవించుచూ ఉన్నప్పుడు, ఏదైనా సరే భౌతికమైనవి మనం అనుభవిస్తూ ఉన్నప్పుడు కూడా అజ్ఞాని దానిలో సంగమిస్తాడు. భౌతికపరమైన విషయాలకు సంబంధించిన సంగములో అజ్ఞాని ఉంటాడు. ఆహా, ఎంత బాగున్నాయో, మనం జన్మెత్తిందే ఇలా సుఖపడటానికి, అబ్బాబాబ్బా భలే అనుభవిస్తున్నాం, ఎప్పుడు ఇలాగ అనుభవించే ఏర్పాటు ఏదైనా ఉంటే బాగుండు, దానికోసం కష్టపడాల్సి వస్తే మాత్రం కష్టపడతా, కానీ అనుభవించాలి అలాంటివన్నీ. ఆహా ఓహో. దుఃఖం కలిగితే మాత్రము ఏదో రకంగా ఇది పోగొట్టుకునే ప్రయత్నం చేయాలి, అర్జెంట్గా పోగొట్టుకునే ప్రయత్నం చేయాలి, ఏదన్నా షార్ట్ కట్ దొరికితే బాగుండు, ఈ దుఃఖము సమస్యలు కష్టాలు పోగొట్టుకునే ప్రయత్నం చేద్దాం. వీటి గురించి పాపము అజ్ఞానం వెంపర్లాడుతూ ఉంటాడు. జ్ఞానికి సుఖము కలుగుతున్నా కూడా ఇది అశాశ్వతము, నాకు శాశ్వతత్వాన్ని కలిగించేది కాదు, నేను చేసిన పుణ్యం ఏదో ఉండవచ్చును, యాదృచ్ఛికమై ఉండొచ్చును, కలుగుతుంది కలగనివ్వు. కష్టం వస్తే కూడా నేను చేసిన పాపం మీద ఉండవచ్చు, లేదా యాదృచ్ఛికంగా అలా జరుగుతుందేమో, జరగనివ్వు. ప్రతీది కూడా ఏం జరుగుతున్నా కూడా జ్ఞానికి అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి దానిలో తాదాత్మ్య పొందడం, భౌతికమైన విషయాల్లో జ్ఞాని కలిసిపోడు. ఆహా ఇదంత బాగుంది, లేదా ఎంత కష్టం వచ్చి పడింది, ఏది కూడా పట్టకుండా తటస్థంగా ఉంటాడు. అజ్ఞాని ఈ కష్ట సుఖాలకు ఎప్పుడు కూడా అంటుకుంటూ అంటించుకుంటూ ఉంటాడు. అలాగే త్రిగుణములతో కలిగి ఉన్నప్పుడు, త్రిగుణాలతోటి కలిసి, అంటే సత్వరజ తమో గుణాలు మన మీద పనిచేస్తూ ఉన్నప్పుడు అజ్ఞానికి అది అర్థం కాదండి, జ్ఞానికి చక్కగా అర్థమవుతుంది. ఏదైనా సరే ఒక ఆ గుణము తనలో ఉండి అలాంటి ఆలోచనలు వస్తుంటే వెంటనే అర్థమవుతుంది జ్ఞానికి, ఇది ఏదో మొత్తానికి తమో గుణానికి సంబంధించింది కదా, వదిలించేసుకుందాం. వివేకంతో ఉంటాడు జ్ఞాని, అవివేకంతో ఉంటాడు అజ్ఞాని, గుర్తుపెట్టుకోవాలి. తీవ్రమైన కోపం ఏదైనా రాక రాక వచ్చినా కూడా వెంటనే ఇమీడియట్గా తను గుర్తిస్తాడు. ఇమీడియట్గా గుర్తు చేసేసి ఇమీడియట్గా దాన్ని అదుపు చేసుకోవడం, వదిలేయడానికి ప్రయత్నం చేస్తాడు. అజ్ఞాని గుర్తించలేడు. ఆ కోపం వచ్చినప్పుడు పోయి ఎవరైనా నాలుగు పీకడమో, దెబ్బలాటమో, గొడవలు పెట్టుకోవడమో, చొక్కాలు చించేసుకోవడమో, వస్తువులు వాగలగొట్టుకోవడమో. కష్టాలు వచ్చినప్పుడు కూడా జ్ఞాని తట్టుకుంటాడు. సహజం ఇవన్నీ కూడా రానివ్వు, ఏమవుతుంది, మన పనేదో మనం చేసుకుందాం, మన ప్రయత్నం ఏమిటి, చక్కదిద్దుకోవడానికి చేసే ప్రయత్నం మనం చేద్దాం, అంతవరకు. రాకుండా ఉంటాయి, వస్తే నిర్ణయం చేస్తాయి. జ్ఞాని క్లారిటీగా ఉంటాడు, అజ్ఞాని కష్టాలకు ఏడుస్తాడు, కష్టాలు భరించలేక చేయకూడని పనులు చేస్తాడు, నేరాలు ఘోరాలు కూడా చేసేస్తాడు. కారణం ఏంటంటే జ్ఞానము అజ్ఞానము. జ్ఞానికి వివేక శక్తి ఎక్కువ ఉంటే అజ్ఞానికి అవివేకం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటివి ఏవి కూడా ద్వంద్వాలు, త్రిగుణాలు వీటితోటి సమ్మిళనమై ఉన్నప్పుడు, మిళితమై ఉన్నప్పుడు అజ్ఞాని గ్రహించలేడు, జ్ఞాని చక్కగా గ్రహించగలుగుతాడు. మీరు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు కొన్ని సినిమాలు వస్తున్నాయండి, బాహుబలి, పుష్ప, ఇంకా అఖండ అని ఏవో రకరకాల సినిమాలు అయితే ఇప్పుడు వస్తున్నాయి కదా. ఇంతకుముందు అంటే ప్రాంతీయ సినిమాలు అనేవాళ్ళు మన చిన్నప్పుడు. ఇప్పుడు అట్లా కాదు, ఒక సినిమా వచ్చిందంటే అది దేశమే కదా, ప్రపంచ వ్యాప్తంగా చూడాలనే ఆరాటము భాష అర్థమైన వాళ్ళకి ఎంత ఉందో అర్థం కాని వాళ్ళకి ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటుంది. రకరకాల భాషల్లో కూడా రిలీజ్ చేస్తున్నారు. అది అర్జెంటుగా చూసేయాలి, ఎట్లయినా చూసేయాలని ఆరాటము ఎంతో మందికి ఉంటుంది. కొందరు ఉంటారు అసలు దాని గురించి ఆలోచన కూడా చేయరు కనీసం. ఇప్పుడంటే ఫోన్ వచ్చింది కాబట్టి కాస్త తిప్పుతూ ఉంటే మనకి నచ్చిందైనా నచ్చదైనా ఏ కబురైనా కూడా ఇలాగా కదిలిస్తూ ఉంటే కనపడుతుంది కనీసం. అంటే ఇదేదో ఉంది కాబోలు, వచ్చింది కాబోలు కొత్తగా అనే ఒక నాలెడ్జ్ అయితే ఉంటుంది, కానీ అంతకు మించి పట్టించుకోం, ఏదో చూసేస్తాం వదిలేస్తాం. ఇంతకు ముందు రోజులు అది కూడా తెలిసేది కాదు. ఒక విషయం గురించి ప్రపంచం మొత్తం వెంపర్లాడిపోతుంటే ఎప్పుడెప్పుడు పొందాలి, ఎప్పుడెప్పుడు చూడాలి, ఎప్పుడెప్పుడు తెలుసుకోవాలి అని వేయి కళ్ళతోటి ఎదురు చూస్తూ ఉంటే జ్ఞానికి అసలు లెక్కే ఉండదు. వన్ పర్సెంట్ కూడా ఇదేంటో తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండదు, ఆ కోరిక ఉండదు. ప్రపంచం మొత్తం వెంపర్లాడుతున్న విషయం ఈ జ్ఞానికి ఎందుకు పట్టడం లేదు, తట్టడం లేదు, ఇంట్రెస్ట్ కలగడం లేదు? అది ఏ రోజు మనం ఆలోచిస్తామో మనలో కూడా వివేకం జాగృతం అవుతుంది. ఎన్నాళ్ళు ఆలోచించకుండా ఉంటామో అవివేకంలోనే అజ్ఞానంలోనే పీకల్లోతు మునిగిపోయి ఉంటాము. ఇక్కడ నేనేమో కొన్ని సినిమా పేర్లు ఊరికి ఉదాహరణ కోసం చెప్పానండి, తేలిగ్గా అర్థం అవడానికి. ఆ సినిమాను నేను కించపరుస్తున్నట్లు కానే కాదు. ఏదైనా ఒక విషయం గురించి జనాలందరూ ఎలా హాట్ టాపిక్గా మాట్లాడుకుంటారో, ఉవ్విళ్ళూరిపోతారో, చూడాలి, చెయ్యాలి, పరిగెత్తాలి అనుకుంటారో ఆ విషయం జ్ఞానికి అర నిమిషం కూడా పట్టదు, పట్టదు, పట్టదు. ఎందుకంటే జ్ఞానికి క్లియర్గా తెలుసు తనకి ఏం కావాలి, ఏమి అక్కర్లేదు. ఈ క్లారిటీని ఇచ్చేదానికి వివేక శక్తి అని పేరు, వివేకము అనే పేరండి. వివేకము నీకు ఏది కావాలి, ఏది అక్కర్లేదు, ఇహానికి పరానికి.
ప్రతిదానికి ఏం కావాలి, ఏది అక్కర్లేదు అనే ఒక క్లారిటీ ఇస్తుంది వివేకం, గుర్తుపెట్టుకోండి. ఆ వివేక శక్తి అజ్ఞానంలో ఉండదు కాబట్టి అవివేకులు అని కూడా అంటారు అజ్ఞానుల్ని. వాళ్ళకి ఏంటంటే భౌతికంగా వాళ్ళకి వాడికి మిరిమిట్లు కట్టింది, వాడికి అనిపించింది, చేయాలనిపించింది, ఆహా ఓహా అనిపించింది, దానికోసం వెంపర్లాడిపోతారు. ఈరోజు ఒక సినిమా టికెట్ల కోసం వెళ్ళేసి తొక్కిసలాట్లో నలిగిపోతున్నారంటే, మన ఏదో ఒక సీజన్లో రోజు రెండు రోజుల్లో మద్యం రేట్లు సగానికి సగం తగ్గించి ఆఫర్ ప్రకటిస్తే ఒక్కొక్క మద్యం షాప్ బయట ఇరవై కిలోమీటర్లు ఉంది క్యూ లైన్. ఎందుకంటే ముందే ఆ తాగేది ప్రమాదము, మరలా తక్కువలో వస్తుంది, అసలు తాకపోతే ఎలాగా? ఎక్కువ ధర ఎక్కువగా ఉన్నా కూడా అప్పు చేసైనా భార్య పిల్లలకి అన్నం పెట్టకుండా అయినా తాగాలి. అది ఇప్పుడు తక్కువలో వస్తుంది కాబట్టి నాలుగు రోజుల్లో తాగేది కొనుక్కొని ఈ రోజు తాగేసేయాలి. ఏంటండి ఉపయోగం దానివలన? అజ్ఞానికి తెలియదు, తాగాలనే ఆరాటమే. ఎందుకు ఇదంతా చెప్పాల్సి వస్తుందంటే ఇన్ని ఉదాహరణలు, జ్ఞాని లేదా వివేకవంతుడికి ప్రత్యేకంగా క్లారిటీ, క్లియర్ కట్గా క్లారిటీ ఉంటుంది. దానికి ఎంత క్లారిటీ ఉంటుందంటే ఎవ్వరు చెప్పినా వినడు. తనకి ఇది విషయము, ఇది కావాలి, ఇది అక్కర్లేదు, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదు, ఇది రైట్, ఇది రాంగ్, కరెక్ట్ క్లారిటీ ఉంటుందండి వివేకవంతుడికి. ఆయన క్లారిటీలో తాను ఉంటాడు, ఎప్పుడు కూడా మిస్టేక్స్ చెయ్యడు. గాబాలను ఏదైనా జరగబోతుందేమో అన్నా కూడా వెంటనే తన మనసు ఎంత క్లియర్గా ఉంటుందంటే వెంటనే తట్టి దాన్ని ఇమీడియట్గా కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అజ్ఞానికి క్లారిటీ ఉండదు. ఇంతటి వివేక శక్తి, ఇంతటి మనోబలం కానివ్వండి, ఇంతటి బుద్ధి, స్థిరమైన బుద్ధి కానివ్వండి, నిలకడైన బుద్ధి కానివ్వండి, ఉండదు ఉండదు ఉండదు. కాబట్టి తోచినవేవో చేస్తూ ఉంటాడు, అక్కర్లేనివేవో చేస్తూ ఉంటాడు. అవి యహానికి పనికిరావు, పరానికి పనికిరావు. యహము చెడుతుంది, పరము చెడుతుంది. అలాంటి పనులు చేసే వాళ్ళకి అవివేకవంతులు, అజ్ఞానులు అని పేరు. కాబట్టి స్వామి ఇక్కడ చివరిలో ఒక విషయం చెప్తున్నాడు, గమనించండి. విమూఢానాను పశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. విమూఢుడు అజ్ఞానికి అర్థం కాదు, జ్ఞానికి జ్ఞానం అనే నేత్రాల ద్వారా క్లియర్గా విషయం తెలుస్తుంది అని స్పష్టంగా చెప్తున్నాడు పరమాత్మ. జ్ఞానం సంపాదించిన వాడికి భౌతికంగా ఉండేవి రెండు కళ్ళు, చర్మచక్షువులు. జ్ఞానికి అదనంగా రెండు కళ్ళండి, జ్ఞానచక్షువులు అంటారు. వాస్తవానికి మూడో నేత్రం మూడో నేత్రం అంటామే, శివుడికి మూడు నేత్రాలు ఉంటాయి, మనందరికీ రెండు నేత్రాలు ఉంటాయి. ఆ మూడో నేత్రం ఏమిటి అంటే జ్ఞానము, జ్ఞాన నేత్రము. కాబట్టి నుదుటి పైన చూపిస్తారు. మనకి జ్ఞానం ఎక్కడుంది అంటే ఏం చెప్తాము, ఇలా చూపిస్తాం, అవునా? జ్ఞానానికి ఈ నుదురు, తల ఇదే కదా ప్రతీక. కాబట్టి నుదుటి మీద పరమశివుడికి మూడో నేత్రం చూపిస్తారు, దానికి జ్ఞాన నేత్రం అని పేరు. పరమాత్ముడు చెప్తున్నాడు ఇక్కడ, జ్ఞాని జ్ఞాన చక్షువులతో చూస్తాడు. జ్ఞానం కలిగి ఉంటాడు కాబట్టి తనకి క్లారిటీ ఉంటుంది, ఏది మంచి ఏది చెడు, ఏది చెయ్యాలి ఏది చేయకూడదు, ఏది అక్కర ఉన్నది ఏది అక్కర్లేదు, క్లియర్గా ఉంటాడు జ్ఞాని. కాబట్టి జ్ఞాని ఎప్పుడూ చెడిపోడు, బాగుపడతాడు. తనతో నలుగురు స్నేహం చేస్తే వాళ్ళని కూడా బాగు చేస్తాడు. ఇహ జీవితము ఏదైతే ఉంటుందో అది తృప్తికరంగా ఉంటుంది, ఏమీ లేకపోయినా, తన చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నా.
వెలుగు నీడలు, కష్ట సుఖాలు అన్నీ ఉన్నా కూడా తన జీవితం తృప్తికరంగా ఉంటుంది. శరీరం వదిలేసి కూడా ఆత్మతృప్తితోటి పరమపదాన్ని చేరతాడు. అజ్ఞాని వల్ల కాదు. ఈ పూట ఏదైనా దొరికితే పండగ, దొరకకపోతే తీవ్రమైన విషాదం అన్నట్లుగా ఉంటాడు. అతివృష్టి, అనావృష్టి. బ్యాలెన్స్డ్ లైఫ్ ఒక జ్ఞానికే ఉంటుంది. మిగతా అజ్ఞానులందరూ ఇంబ్యాలెన్స్గా ఉంటారు. అదృష్టము దరిద్రం అనుకోండి, దరిద్ర దేవత అదృష్ట దేవత అనుకోండి, పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ అనుకోండి. అజ్ఞానము జ్ఞానము వీటికే రకరకాల పేర్లు గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.